తమ కుటుంబాన్ని మానసికంగా హింసిస్తూ శారీరకంగా ఇబ్బందులకు గురి చేస్తున్న న్యాయవాది జీలకర్ర శ్రీనివాస్ నుండి ప్రాణహాని ఉన్నదని, తనకు తన కుటుంబానికి ప్రభుత్వం రక్షణ కల్పించాలని ఓ వృద్ధ మహిళ వేడుకుంటుంది. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లోని జనగామ జిల్లా ఖిలా షాపూర్ గ్రామానికి చెందిన ఎల్మకంటి అమృతమ్మ వృద్ధ మహిళ కుటుంబంతో కలిసి మాట్లాడారు. తన ఇంటి స్థలాన్ని ప్రభుత్వం తన భర్త పేరు మీదుగా ఇచ్చిందని, దానికి సంబంధించిన అన్ని పత్రాలు ఉన్నాయని, కరెంటు బిల్లు, ఇంటి ట్యాక్సీ కడుతున్నానని చెప్పారు. తన ఇంటి స్థలం కబ్జా చేయాలని న్యాయవాది శ్రీనివాస్ చూస్తున్నాడని, ఇంట్లో ఎవరూ లేని సమయంలో వృద్ధురాలిని అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ ఇంట్లో నుండి బయటకు వెళ్ళు, ఇల్లు నాది అంటూ నాపై దాడి చేశాడని కన్నీరు పెట్టుకుంది. వారిపై రఘునాథపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. న్యాయవాది జీలకర్ర శ్రీనివాస్ తన అనుచరులతో తనకు ప్రాణహాని ఉందని, రాష్ట్ర ప్రభుత్వం తనకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది.
కంటి అమృతమ్మ గత యాభై సంవత్సరాల నుంచి నివాసం చేస్తున్న ప్రాంతం అది. అయితే ఆ ప్రాంతంలోనే మరి మా కజిన్, మా బ్రదరు, మా సొంత తమ్ముడు కృష్ణాకర్ యొక్క కుమారుడు వాళ్ళ భార్యను దారుణంగా దారుణంగా అంటే మరి ఊరంతా చూస్తుండగా దాడి చేసి రెండు వందల గజాలకు నలుగురి ప్రాణాలు తీస్తానని హెచ్చరించి బహిరంగంగా హెచ్చరిస్తున్న మరి డాక్టర్ జీలకర్ర శ్రీనివాస్ గారికి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అంటే వారి ఈ నలుగురికి ఆయన ద్వారా, ఆయన టీం ద్వారా ప్రాణహాని ఉన్నదని మరి ప్రభుత్వానికి తెలియజేస్తూ, telangana ప్రజారాజ్యం పార్టీ తరపున తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, రాష్ట్ర అధికారులు కానీ దీనిపైన చర్య తీసుకొని వీరికి సంపూర్ణమైన రక్షణ.
మీ పేరు చెప్పు, ఎక్కడికి వెళ్ళి వచ్చినా, ఏమొచ్చినా, ఏం సంగతి చెప్పు.
ఏ కూర్చోని కూర్చో. బయట తర్వాత తీసుకుందాం రా. చెప్పేసామ్మా నువ్వు. నువ్వు చెప్పు, నువ్వు
నువ్వు చెప్పు, మళ్ళీ తర్వాత మేము మాట్లాడిస్తాం కానీ నువ్వు మాట్లాడు.
ఇది.
పురం సారు, నాకొక్క బిడ్డ, నా మనవన్లు. అయితే ఇంత జాగా సంపాదించుకుంటే జీలకర్ర చంపుతానని అంటాను సారు. బాంచను కాపాడు నన్ను, నా కుటుంబం, నా కుటుంబాన్ని కాపాడాలి సారు. బాంచను నాది అభివృద్ధుకుంటామని చంపుతామని అంటారు సారు. ఆ జీలకర్ర శ్రీనివాసు వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములు మొత్తం పేర్లు నాకేమి.